హాయ్ యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, ఈరోజు మార్గశిర మాసంలో గురువారం పూజ. ఈరోజు ఎంతో అద్భుతమైన ఈ మాసంలో ప్రతి గురువారం ఇలానే చేసువారము ఇలానే చేసుకుంటున్నాము. ప్రతి గురువారం కూడా అమ్మవారి గురించి ఈరోజు మేము ప్రసాదంగా క్షీరాన్నం సమర్పిద్దామని. అలానే ఈ అన్నం వండుకున్నాక దాంట్లో పాలు పోసి బెల్లం వేసి దాంట్లో నెయ్యి యాలకులు అలానే వేసాను. అవన్నీ చూపించలేదు కానీ బెల్లం వేసి చూపించాను. ఇప్పుడు బెల్లం కట్ చేయడం ఎంత కష్టంగా ఉంటుందో
హాయ్ హలో యూట్యూబ్ సబ్స్క్రైబర్స్, ఈరోజు
అలానే తురుముకొని ఈ పాలల్లో వేసాను.
చిన్న చిట్కా, బెల్లం వేయగానే స్టవ్ ఆఫ్ చేయాలి, లేకపోతే పాలు విరిగిపోతాయి.
దేవుడి పూజ గురించి మేము సపరేట్గా స్పూన్స్ పెట్టుకున్నాము, చెక్కవి, అవి మాత్రమే వాడతాము.
కొంచెం కలుపుకొని మూత పెట్టేసుకుంటే అదే మంచిగా అవుతుంది.
కుండల భూషిణి రవిమలంబుగమమ్ము నేలిన భక్త జన చింతామణి అవని జనులకు కొంగు బంగారైన దైవ శిఖామణి శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక శివుని పట్టపురాణి గుణమణి శ్రీగిరి భ్రమరాంబిక.
నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మలయాయై నమః. పూజా విధానం పూర్తయింది. ఇప్పుడు నేను కథ చెబుతాను, అందరూ కూడా శ్రద్ధగా వినండి. కథ చాలా ముఖ్యం. అయితే కథ వినే వాళ్ళందరూ అక్షతలు వచ్చి నమస్కారం చేయండి. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అయితే ఒకానొక ఊళ్ళో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉందన్నమాట. అయితే ఆ బ్రాహ్మణుడికి ఒక చక్కని భార్య ఉంది. ఆ భార్యకి ఒక కూతురు పుట్టింది. సరే, కూతురు పుట్టింది, అంతా బాగానే ఉంది. కొంతకాలం నడిచేసరికి ఏం జరిగింది అంటే దురదృష్టవశాత్తు ఆ యొక్క భార్య, బ్రాహ్మణుడి యొక్క భార్య చనిపోయింది. అయితే ఎప్పుడైతే భార్య చనిపోయిందో కూతురు ఒక్కతే ఉంది కాబట్టి పాప చిన్నపిల్ల యొక్క ఆలనా పాలనా చూడాలి కాబట్టి మళ్ళీ వివాహం చేసుకోవాలి అనుకున్నాడు బ్రాహ్మణుడు. అనుకుని ఏం చేశాడంటే మళ్ళా ఇంకొక అమ్మాయిని చక్కగా వివాహం చేసుకున్నాడు.
సరే, వివాహం చేసుకున్నాడు. కానీ ఈ యొక్క కూతురును చూడడానికి వివాహం చేసుకున్నా కూడా ఆ తల్లి సవితి తల్లి అయింది కాబట్టి కూతురుని సరిగ్గా చూడటం లేదు. సరే, ఆవిడకు కూడా సంతానం కలిగింది, మళ్ళీ ఒక అబ్బాయి పుట్టాడు. సరే, ఆ అబ్బాయిని మాత్రం చాలా బాగా చూడడం మొదలుపెట్టాడు. అయితే కూతురు మాత్రం సరిగ్గా చూడటం లేదు. సరే, ఏం చేసేది అయ్యా అంటే కనుక ఈ సవితి తల్లి తన పిల్లాడు ఉంటాడు కదా, పిల్లాడికి పాలు పట్టడానికి లేకపోతే పిల్లాడికి సంబంధించిన ఆల్లా పాలా చూడటానికి ఆ కూతురుని పిలిచి ఒక బెల్లం మొక్క చేతిలో పెట్టి నా కొడుకుని జాగ్రత్తగా చూడు అని చెప్పేసి పని చేసుకుంటూ ఉండేది ఈవిడ. సరే, ఈ పాప ఈ కూతురు ఏం చేసేది అంటే కనుక లక్ష్మీ అమ్మవారి యొక్క చిన్న బొమ్మ ఉంటే ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళి ఆ బొమ్మకి నైవేద్యం పెట్టి అప్పుడు తింటూ ఉండేది. ఈ రకంగా నడిచింది, కొంతకాలం నడిచింది. సరే, ఈ కూతుర్ని చిత్రహింసలు పెడుతూ ఉండేది, చీపురిచ్చి కొడుతూ ఉండేది, రకరకాలుగా ఇబ్బందులు పెట్టేది. కొడుకును మాత్రం చాలా బాగా అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉండేది. ఎంతైనా సవితి తల్లి సవితి తల్లే కదా. సరే, కొంతకాలానికి అమ్మాయికి యుక్త వయసు వచ్చింది. యుక్త వయసు రావడంతో ఆ కూతురికి వివాహం చేయాలి అని ఆ బ్రాహ్మణుడు చక్కనైనటువంటి యోగ్యుడైనటువంటి కుమారుడిని, చాలా ఐశ్వర్యవంతుడి యొక్క కుమారుడు ఉంటే కనుక ఐశ్వర్యవంతుడి కుమారుడికి ఇచ్చి వివాహం చేయాలని సంకల్పం చేసుకున్నారు. సరే, మంచి సంబంధం కుదిరింది. అమ్మాయికి అంగరంగ వైభవంగా వివాహం చేశారు. వివాహం చేసిన తర్వాత అమ్మాయి తన యొక్క అత్తారింటికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏం చేసిందంటే, చిన్నప్పటి నుంచి పూజించినటువంటి లక్ష్మీదేవి బొమ్మ ఉంటే ఆ బొమ్మను కూడా పట్టుకుని ఇంటికి వెళ్ళిపోయింది. అయితే ఎప్పుడైతే ఈ యొక్క కూతురు అత్తారింటికి వెళ్ళిపోయిందో అప్పటి నుంచి ఈ బ్రాహ్మణ కుటుంబానికి దరిద్రం పడేసింది. సిరి సంపద ఐశ్వర్యం అన్ని కూడా కరిగిపోతూ వచ్చాయి. తినడానికి తిండి కూడా లేని పరిస్థితికి వచ్చేసింది. విచిత్రం ఏమిటంటే ఈ అమ్మాయి అత్తారింటికి వెళ్ళిన తర్వాత అత్తారికి చాలా బాగా కలిసి వచ్చింది. సిరి సంపదలు బాగా కురిసాయి, ఐశ్వర్యానికి లోటు లేదు, ఇంటి నిండా మణులు మాణిక్యాలే, చాలా వైభవంగా ఉంటూ ఉండేవారు. అయితే పాపం తన పుట్టింటి వాళ్ళందరూ కష్టాలు అనుభవిస్తున్నారు, దరిద్రాన్ని అనుభవిస్తున్నారు అని తెలిసి బాధపడుతూ ఉండేది. సరే, ఏం చేసిందంటే, మనకింత ఐశ్వర్యం ఉంది కదా, ఎంత లేదన్నా సరే ఖచ్చితంగా పుట్టిల్లు అంటే కనుక ఎటువంటి స్త్రీకైనా సరే పుట్టింటి మీద ప్రేమ, అభిమానం, మమకారాలు ఉంటాయి కదా. అంచేత పుట్టింటి వాళ్ళు ఎలా ఎలా చూసినా ఎలా బాధ పెట్టినా వాళ్ళు సరిగ్గా లేరు, వాళ్ళకి ఐశ్వర్యం లేదు, వాళ్ళు దరిద్రం అనుభవిస్తున్నారంటే ఈవిడికి ఎంత సంపదను అనుభవించలేదు. అందుచేత పుట్టింటి మీదే ధ్యాస ఉండేది ఎంతసేపు కూడా. సరే, వాళ్ళకి ఎలాగైనా మేలు చేయాలని చెప్పేసి ఒక కబురు పంపించింది. ఏమిటంటే, అమ్మా తమ్ముడిని ఒకసారి నా దగ్గరికి పంపించు, నేను కొంచెం మణి మాణి మాణిక్యాలు ఇస్తాను, అవి పట్టుకెళ్ళి మీకు చూస్తాడు, మీకు ఇస్తాడు, మీకు దరిద్రం పోతుంది అని చెప్పేసి తమ్ముడు పంపించమని చెప్పి కబురు పంపించింది. సరే, తన తమ్ముడు వచ్చాడు, అక్క ఇంటికి వచ్చాడు.
ఐదు వారాలు కూడా మానకుండా చేసినట్లయితే మనకు ఐశ్వర్యం కలుగుతుంది కాబట్టి చక్కగా సిరి సంపద కలుగుతుంది.
కాబట్టి కంగారు పడకు. అయితే ఈ పూజ చేసుకునేటటువంటి సమయంలో ఎటువంటిది తినకూడదు, అలాగే నెత్తి మీద నూనె రాసుకోకూడదు. అందుచేత చాలా జాగ్రత్తగా వ్యవహరించు, అంచేత తల దువ్వుకోకూడదు, కాబట్టి జాగ్రత్తగా ఉండమ్మా అని చెప్పి చెప్పింది. సరే, ఎలాగైతేనే మొట్టమొదటి మొత్తం మీద మార్గశిర లక్ష్వారికి అమ్మా ఈవేళ లక్షవారం కదా పూజ చేద్దామని. అయ్యయ్యో, పొద్దునే పిల్లలకి అన్నం పెడుతూ చెద్దన్నం పెడుతూ నేను కొంచెం నోట్లో వేసుకున్నానే మర్చిపోయి అని చెప్పింది. అదేంటమ్మా లక్షవారం ఉపవాసం ఉండమని చెప్పాను కదా, ఇలా చేసేవేంటి, ఒక వారం పోయింది అని చెప్పి చాలా బాధపడింది. సరే, రెండో వారం ఎలాగైనా సరే ఈ లక్షవారం పూజ చేయాలి మనసులో సంకల్పం చేసుకుంది.
హాయ్ అండి, శ్రీమాత్రే నమః. ఈరోజు మార్గశిర మాసంలో మూడో వారం పూజ ఇది. ప్లీజ్ నచ్చినట్లయితే please like and share and subscribe.